నేను పులిని నేను సింహాన్ని నా ఎంట్రిక కూడా పేకి లేరు అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనంత పిరికి సన్నాసం అర్థమైపోయింది మాత్రమైనా జనాలు ఇచ్చిన మ్యాండెట్ మీద రెస్పెక్ట్ ఉండుంటే ఈ రోజు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరి పిచ్చి కోతలు కూసాడో ఏ అబద్దాలు అయితే చెప్పాడో నిజంగానే దమ్ముండి ఉంటే అదే అసెంబ్లీలోకి వెళ్ళి నువ్వు అడగాల్సిన క్వశ్చన్స్ అన్ని నువ్వు చెప్పాల్సిన పాయింట్స్ అని ఏ అయితే ప్రెస్ మీట్ పెట్టి చెప్పావో అవన్నీ దమ్ముంటే అక్కడ చెప్పుకోవచ్చుగా అక్కడ డైరెక్ట్ ఫేస్ ఆఫ్ చేసుకోవచ్చుగా నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఉంటే అక్కడ తెలుసుకోవచ్చు అప్పుడు ప్రజలకు కూడా అర్థమైంది నువ్వు నిజాలు చెప్తున్నావు మే నిజాలు చెప్తున్నావా అని ఈరోజు మేము చెప్పి ప్రతి నిజం ఊరినే నోటి మాటలు సరదాగా గాల్లో కబుర్లు నువ్వు చెప్తావు చూడు సొల్లు కబుర్లు అలా చెప్పకుండా ప్రతిదానికి ఒక క్రెడిబిలిటీ ఉండాలి ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని చెప్పి డిపార్ట్మెంట్ వైజ్గా నువ్వు ఎంత దోపిడీ చేశావు గవర్నమెంట్ రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టి ఎంత అప్పులు తీసుకొచ్చావు ఎంతమంది పెన్షన్దారులు పెన్షన్లు ఎగ్గొట్టావు బాండ్ల రూపంలో ఎన్ని నువ్వు ఎన్ని రకాలుగా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి ఎంత అన్యాయం చేసావు అని చెప్పి క్లియర్ కట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తావు నువ్వు చెప్పే మాటల్లో దమ్మునుంటే నీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వు కూడా అలాగే వైట్ పేపర్స్ రిలీజ్ చేసేవాడు కానీ చేయలేదు ఎలా చేస్తావు నేను తో నేను ఎన్ని కోట్లు దోచుకునే రాష్ట్రం నుంచి అని చేయలేవు కదా అప్పుడు చేయాల్సిన పనులన్నీ చేయకుండా జనాల్ని చీకొట్టి నువ్వు మాకు అక్కర్లేదురా బాబు అని చెప్పి నేను పక్కకు నడితే అయ్యా బాబు నాకు మళ్ళీ అంటే ఎల్ఓపి కావాలి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వండి అని టీడీపీని అడగటం ఢిల్లీలు వెళ్ళి ధర్నా చేయటం లేకపోతే హైకోర్టులకు వెళ్తాం అంటే ఎందుకు ఇవ్వాలి నీకు జనాలే చీకొట్టవద్దనుకున్నప్పుడు మేమెందుకు జనాలకు అగేన్స్ట్కి వెళ్తాము అండ్ ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నావు సొల్లు కబుర్లు నెల రోజుల్లో ముప్పై ఆరు మందిని చంపారని చెప్పావు చెప్పావు అక్కడ ఉన్న రిపోర్టర్ కనీసం ఆరుగురు పేర్లు చెప్పండి అంటే అక్కడ ఏమి చెప్పలేక పారిపోయేవి అంటే అసలు జరగలేదు కాబట్టి నీకు తెలియదు అంటే ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తావు కడుపు అన్నం తింటున్నావా అబద్ధాలు తింటున్నావా ఏమన్నా అబద్ధాలు ఉంటే నీకు ఇలా టైం పాస్ అవ్వకపోతే ఇంట్లో వెళ్ళి కూర్చో మీ ఆవిడ ఉంది ఎలాగో సాక్షి పేపర్లో రోజు నిద్రలేస్తే ఆ అబద్ధాలు రాసిద్ది నువ్వు మీ ఆవిడే కలిసి కూర్చొని ఒకరికి ఒకరు చెప్పుకోండి ఈ సొల్లు కబుర్లన్నీ అంతేకాని ప్రజల్ని మోసం చేయడానికి మళ్ళీ ప్రజల్ని మభ్య పెట్టడానికి అని కన్ఫ్యూజ్ చేసి నువ్వేదో పెద్ద పత్తితులాగా సొద్దుపూసలాగా సొల్లు కబుర్లు చెప్పడానికి మాత్రం ఇంకోసారి ప్రశ్నందుకు రామా థ్యాంక్ యూ